మనకి ఎన్నికలకు ముందు కేసీఆర్ ఓడించండి, నాకు ఓటేయండి, నాలుగు వేలు ఇస్తానని చెప్పాడు. వికలాంగులకు ఆరు వేలు ఇస్తాను రేవంత్ రెడ్డి. మరి రేవంత్ రెడ్డి మాట్లాడతలేదు, మీకు రెండు వేలు పెంచిన ప్రతిపక్షంలో ఉన్న కేసీఆర్ మాట్లాడతలేదు, మిమ్మల్ని తీసుకెళ్లి గ్రామ పంచాయతీ సర్పంచ్లు ఉన్న వాళ్ళు, ఎమ్మెల్యేలు ఓట్లు వేసిన వాళ్ళు మాట్లాడతలేదు, మీ తరఫున ఎవరు మాట్లాడతలేదు ఏ రాజకీయ నాయకులు. మరి మీ తరఫున మందకృష్ణ మాదిగ అనే వ్యక్తి మొదటి నుంచి రెండు వందల రూపాయల నుంచి ఇవాళ రెండు వేల రూపాయల పెన్షన్ పెరిగిందంటే మీలాంటి ముసలోళ్ళందరూ హైదరాబాద్ తీసుకెళ్లి సమీకరణ చేసి మీటింగులు పెడితే ప్రభుత్వాలు మన ఓట్ల కోసం పెంచాయి. కానీ ఇది భిక్ష కాదు. మనకు రాజ్యాంగంలో ఆనాడు అంబేద్కర్ రాసిన దాంట్లో మనకు గౌరవ వేతనం అంటే జీతం, ఈ వయసు మళ్ళిన వాళ్ళందరికీ, వృద్ధులు, వితంతులకి, వికలాంగులకి వీళ్ళందరికీ జీతం కింద అప్పుడు గవర్నమెంట్ పెట్టిందే. దానిని ఇవ్వడానికి కూడా మనకి ఇవ్వాల్సిన డబ్బుల్ని వేరే రైతులు మార్పిస్తున్నారు. ఇరవై నెలలు మీకు బకాయిలు ఉన్నాయి. ఆ ఇరవై నెలల రూపాయలు ఇరవై వేల కోట్లు రైతు రుణమాఫీ చేస్తారు. అంటే మిమ్మల్ని పక్కన అడగడానికి ఎవరు లేక మీ గొంతుకై మీ కొడుకై ఒక మందకృష్ణ మాదిగ వ్యక్తి రెండు వందల రూపాయల నుంచి రెండు వేల రూపాయలు పెరగడానికి కారకుడైన ఆ వ్యక్తే మళ్ళా మా వాళ్ళకు నాలుగు వేలు ఇస్తాను ఎందుకు
అమ్మ ఇట్రా రండి.
ఓ పింఛన్ తీసుకుంటారా మీరు?
ఇవ్వవు, ఆరు వేలు ఇస్తాను ఎందుకు ఇవ్వవు
రాని
అదా
అని అడుగుతున్నాడు.
కొత్తగా
పింఛనే లేదు.
మరి ఈ అడుగుతున్నప్పుడు మీరు
కొత్తవి కూడా.
ఏంటి?
భర్త చనిపోయిన వాళ్ళు, భర్త వదిలేసిన వాళ్ళు, ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు, గీత కార్మికులు, ఎంతో మంది వయసు మళ్ళీపోయి గీతలు గీసుకుని మూలు ఉండిపోయిన వాళ్ళు, బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వీళ్ళందరికీ కొత్త పెన్షన్లు ఇవ్వాలి.
పెట్టియాలి సార్, రెండు సంవత్సరాలు అయింది సార్ చచ్చిపోయాడు.
మనకు రెండు వేల నుంచి నాలుగు వేలు ఇస్తానన్నాక నాలుగు వేల రూపాయలు ఇవ్వాలని, వికలాంగులకి నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయలు ఇవ్వాలని ఈ డిమాండ్ చేస్తూ ఈ నెల ఇరవై తొమ్మిదో అంటే రేపు పై వచ్చే మంగళవారం మరిపేట బంగ్లాలో కృష్ణమాదిగా పెద్ద సభ పెడుతున్నారు, రేవంత్ రెడ్డిని భయపెట్టేలాగా. రేపు వచ్చేది పంచాయతీ ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీలు, మీ ఓట్లు అవసరం, మీ కుటుంబాల ఓట్లు అవసరం. మరి అప్పుడు ఎన్నికల ముందు మాకు పెంచుతానని ఓట్లు అడిగిన వ్యక్తి ఈవేళ పంచాయతీలకు ఓట్లు వేయాలంటే మీ పెన్షన్లని మీకు ఇవ్వాల్సిన నాలుగు వేలు ఆరు వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేసి రేపు సభ పెడుతున్నారు. ఇరవై తొమ్మిదో తారీఖు మరిపేట బంగ్లాలో కంపల్సరీ మీరు అందరు రండి. పెన్షన్ వచ్చిన వాళ్ళు మీరు ఒక ఆటో పెట్టుకుని మీరు రాగలిగితే మిగతా నాలుగు వేల రూపాయలు సాధించవచ్చు. పెన్షన్ రాని వాళ్ళు కొత్త పెన్షన్ పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం కాబట్టి ఆ డిమాండ్ మనం ఒకే తాటి మీద నిలబడి అడగకపోతే మనకి ఎవరు అడగకుండా ఎవరు పెట్టరు.
అమ్మా ఇట్రా ఇట్రా అమ్మా ఇట్రా ఇట్రా.
పైగా రాజకీయ నాయకులు మాట్లాడరు. మరి మీ తరపున మాట్లాడుతున్న వ్యక్తి మందకృష్ణ మాదిగ అన్నప్పుడు, మీ కొడుకుగా మాట్లాడుతున్నప్పుడు ఆయన పక్కన ఎందుకు ఉండకూడదు?
పడుకో పడుకో.
మీరు ఉండగలిగితే రేపు నాలుగు వేలు సాధించుకుందాం, ఆరు వేలు సాధించుకుందాం, కొత్త పెన్షన్ సాధించుకుందాం.
ఉమ్.
ఏమ్మా జయ వృద్ధులు వితానులు,
అంతే.
జై జై.
జై MRPS. అమ్మ కంపల్సరీ రేపు వెళ్ళండి, మీకోసం మీరు వెళ్ళాలి. ఇది ఓట్లు కాదు, కేవలం మీకు రావాల్సిన బకాయిలు అడుగుతున్నారు కాబట్టి ఆ పాత బకాయిలు నాలుగు వేలు ఇవన్నీ పెంచుకోవాలంటే మన ఓటు అవసరం. ఆ ఓటు వేయాలంటే మీరు అందరూ దగ్గర పోగుపడితే మేము.